మీరు ఈ నెలలో శ్రేష్టమైన పంటను తినబోతున్నారు. తేనెను దేవుడు మీకు తినిపిస్తున్నాడు, నూనెని మీకు రాయబోతున్నాడు, మీకు జుర్రించబోతున్నాడు. ఈ నెలలో అద్భుతాలే అద్భుతాలు, కార్యాలే కార్యాలు, మహిమే మహిమ, ప్రభావమే ప్రభావం, అభిషేకమే అభిషేకం. కొండ బండ హల్లెలూయా. ఏక మీకు తేనె, తేనంటే చేదా తీపా. Praise the lord. మధురమైన కార్యాలు జరుగుతాయి, మధురమైన కార్యాలు జరుగుతాయి. మారా మరుగవుతుంది, మారా మరుగవుతుంది, చేదు తొలగిపోతుంది. మీ నాలుకలకు తేనె అంటునుగాక, త్రాగించునుగాక, జుర్రించునుగాక. మీకు శ్రేష్టమైన పంట, మంచి గోధుమల పంటతో దేవుడు మిమ్మను తృప్తిపరచునుగాక.